Hello everyone, this is Doctor Sushma Sarala, consulting homeopath at Fidicus Homeopathy. Next coming to precautions అండి. ఎలాంటి ట్రీట్మెంట్ తీసుకున్నా కూడా ప్రికాషన్స్ అనేది తప్పనిసరి. ఒకటి నిద్ర, ఖచ్చితంగా పది కంట ముందు పడుకునే వాళ్ళల్లో పీసీఓడి కానీ PCOS కానీ వచ్చే ఛాన్స్ తక్కువగా ఉంటుంది. ఎందుకు? టెన్ నుంచి వన్ అనేది మంచి హార్మోనల్ రిపేరింగ్ టైం అని అనొచ్చు. ఈ టెన్ టు వన్లో పడుకునే వాళ్ళలో మంచిగా ఈ PCOS ఆల్రెడీ డెవలప్ చేసుకున్నారు, బట్ మీ లైఫ్ సైకిల్ని మార్చుకొని మీ స్లీప్ సైకిల్ని మార్చుకొని తొమ్మిదిన్నర కల్లా పడుకోవడం స్టార్ట్ చేస్తే మెల్లగా అది రివర్స్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. అండ్ ఖచ్చితంగా eight to nine hours of sleep చాలా ఇంపార్టెంట్ అండి. అండ్ కళ్ళు ఎక్కువగా సెల్ ఫోన్, ల్యాప్టాప్ చూసే వాళ్ళు ఖచ్చితంగా పడుకునే ముందు కొంచెం చల్ల వాటర్తో కడుక్కొని ఐప్యాడ్స్, చల్ల ఐప్యాడ్స్ పెట్టుకొని అది కూల్ చేసుకున్న తర్వాత పడుకోండి. లేచిన వెంటనే ఫోన్ అనేది చూడకుండా ఉంటే స్ట్రెస్ అనేది క్రియేట్ అవ్వదు బాడీలో. నెక్స్ట్ థింగ్, లైఫ్ స్టైల్ చేంజెస్లో ఫుడ్ అంటే ఫైబర్, ప్రోటీన్ ఎక్కువ ఉన్న ఫుడ్ తింటూ ultra processed food, packed food అనేది తగ్గించుకుంటే సరిపోతుంది. అండ్ వైటమిన్ డి అనేది చాలా ఇంపార్టెంట్ అండి. దీర్ఘకాలంగా వైటమిన్ డి డిఫిషియన్సీ ఉన్న వాళ్ళలో కూడా PCOS, PCOD వచ్చే ఛాన్స్ ఉంటుంది. కాబట్టి మీ వైటమిన్ డి లెవెల్ చెక్ చేయించుకొని సన్లైట్కి ఎక్స్పోజ్ అవ్వడం, వైటమిన్ డి సప్లిమెంటేషన్స్ అనేవి తీసుకోండి. Next workout, especially P C O S, P C O D ఉన్న వాళ్ళల్లో మెన్సెస్లో బాగా పెయిన్ వస్తున్నప్పుడు ఏం చేస్తారంటే స్ట్రెచ్చింగ్ అనేది చేయడం చాలా ఇంపార్టెంట్. ఇలా స్ట్రెచ్చింగ్ చేయడం వల్ల మజిల్ టెన్షన్ అనేది రిలాక్స్ అవుతుంది అండ్ పెయిన్ అనేది చాలా మటు వరకు కంట్రోల్ అవుతుంది. అండ్ వర్కౌట్స్లో ఎక్కువగా జంపింగ్ లేదంటే జుంబా ఇట్లాంటివి కాకుండా యోగాతో పాటు మజిల్ ట్రైనింగ్ చేసుకుంటే చాలా బెటర్గా అండ్ తొందరగా రికవర్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. Cardio workouts once in week or twice in a week పెట్టుకొని muscle training along with stretches అనేది, అంటే వీక్లో టూ డేస్ కార్డియో పెట్టుకుంటే మిగతా ఫైవ్ డేస్ అనేది మనము ఈ స్ట్రెచింగ్ అండ్ మజిల్ ట్రైనింగ్ మీద కాన్సన్ట్రేట్ చేస్తే బెటర్ రిజల్ట్ అనేది మనకు కనిపిస్తుంది. కమింగ్ టు నెగ్లెక్ట్, మీరు కనుక PCOD నెగ్లెక్ట్ చేస్తే ఏమవుతుంది? PCOD అనేది రివర్సిబుల్ డిసీజ్ అండి. స్టార్టింగ్ స్టేజెస్లో వస్తే తొందరగా తగ్గిపోతుంది. దాన్ని అలాగే ఉంచేసి మంచిగా లైఫ్ స్టైల్ లేకుండా, లేదు అని అంటే మంచి ఫుడ్ లేకుండా, నిద్ర లేకుండా ఉంటే అది ప్రోగ్రెస్ అనేది బ్యాడ్గా అవుతుంది. అంటే హైపోథైరాయిడిజంలోకి, షుగర్ రెసి అంటే ఇన్సులిన్ రెసిస్టెన్స్ లోకి వెళ్ళిపోయే ఛాన్స్ ఉంటుంది. And coming to P C O S, P C O S మామూలుగానే తగ్గే తొందరగా తగ్గే డిసీజ్ కాదండి. అండ్ దీంతో పాటు ఖచ్చితంగా ఇప్పుడు అమ్మ వస్తే వెనకాల ఎలా పిల్లలు వస్తారో అట్లా PCOS వస్తే వెనకాల వెనకాలే షుగర్ రావడము, బీపీ రావడము, హార్ట్ డిసీజెస్ రావడము, హైపర్ లిపిడీమియా ఉండడము, దాని తర్వాత థైరాయిడ్ డెవలప్ అవ్వడం అనేది జరుగుతుంది. సో దాన్ని ముద్ర పెట్టుకుంటే మొత్తం బాడీలో చాలా ఆర్గన్స్ అనేది ఎఫెక్ట్ అవుతూ ఉంటాయి. సో మీరు కనుక ఇర్రెగ్యులర్ పీరియడ్స్ సఫర్ అవుతూ ఉంటుంటే please consult doctor as soon as possible. మనము హోమియోపతి ఎందుకు బెటర్ PCOD PCOS కి మాట్లాడుకున్నాం కదండి. సో ఫిడికస్ హోమియోపతిలో మనకి మంచి సక్సెస్ రేట్స్ ఉన్నాయండి ఆల్రెడీ కేసెస్ ట్రీట్ చేయడంలో. ఇక్కడ మనకి రెండు రకాలైన కన్సల్టేషన్ ఆప్షన్స్ ని మేము ప్రొవైడ్ చేస్తున్నాం. ఒకటి ఆన్లైన్ కన్సల్టేషన్, రెండు ఆఫ్లైన్ కన్సల్టేషన్. మీరు కనుక దగ్గర బ్రాంచ్ ఆఫ్ ఫిడికస్ లో ఉంటుంటే, దగ్గరగా ఉండుంటే బ్రాంచ్ కి ఇన్ పర్సన్ వచ్చి మమ్మల్ని కాంటాక్ట్ అవ్వచ్చు. అది కాకుండా ఆన్లైన్ లో మీరు దూరంగా ఉంటే కాంటాక్ట్ అవ్వచ్చు. ఆన్లైన్ లో కూడా ఆడియో కన్సల్టేషన్ ద్వారా కానీ వీడియో కన్సల్టేషన్ ద్వారా కానీ మీరు మమ్మల్ని కాంటాక్ట్ అవ్వచ్చు. వన్స్ కాంటాక్ట్ అయిపోయిన తర్వాత కేసు తీసుకోవడం జరుగుతుంది. ఏదైనా ఇన్వెస్టిగేషన్స్ కావాలంటే మిమ్మల్ని అడగడం జరుగుతుంది. అడిగి ఇన్వెస్టిగేషన్స్ చూసిన తర్వాత మీ కేసు కంప్లీట్గా తీసుకున్నాక ఎస్పెషల్లీ ఆన్లైన్ క్లయింట్స్కి మెడిసిన్ అనేది డోర్ డెలివరీ చేయడం జరుగుతుందండి. మీరు కనుక ఇండియాలో ఉంటే three to four business days, యూఎస్ఏలో ఉంటే three to five business days, ఇంకా అక్రాస్ the globe ఎక్కడున్నా కూడా ఫోర్ టు ఎయిట్ అనేది బిజినెస్ డేస్ టైం పీరియడ్ పడుతుందండి మన మెడిసిన్ మీకు రీచ్ అవ్వడానికి. మీరు కనుక ఫిడికస్ హోమియోపతితో కాంటాక్ట్ అవ్వాలి అని అనుకుంటే ఇక్కడ ఇచ్చిన నెంబర్ ద్వారా కాల్ కానీ, మెసేజ్ కానీ, వాట్సాప్ కానీ చేసి మమ్మల్ని కాంటాక్ట్ అవ్వచ్చు. ఇంకా మా గురించి తెలుసుకోవాలి అని అనుకుంటే ఇక్కడ ఇచ్చిన Website W W W dot Fidicus dot కామ్ని ఒక్కసారి చెక్ చేయండి. ఇప్పటి వరకు మనం హోమియోపతి పీసీఓడికి పీసీఓఎస్కి ఎందుకు మంచిదనేది మాట్లాడుకున్నాం కదండి. ఇప్పుడు ఫిడికస్ హోమియోపతిని హోమియోపతిలో ఎందుకు చూస్ చేసుకోవాలనేది కూడా ఒకసారి చూసుకుందాం. Fidicus Homeopathy stands for highest chance of health అండి. ఇక్కడ కంపేర్ టు అదర్ హోమియోపతి క్లినిక్స్లో మన సక్సెస్ రేట్ అనేది చాలా ఎక్కువ ఉంది, హై సక్సెస్ రేట్ ఉందండి. దాంతోపాటు ట్రాన్స్పరెంట్ ట్రీట్మెంట్. ట్రాన్స్పరెంట్ ట్రీట్మెంట్ అంటే పేషెంట్కి డాక్టర్కి మధ్య ఎలాంటి గ్రే ఏరియా లేకుండా మీకు మీ ప్రోగ్నోసిస్ ఎలా ఉంది, మీ కండిషన్ ఎలా ఉంది అనేది ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. అలాగే personal care here at Fidicus Homeopathy. చాలా మంది మా దగ్గరకు వచ్చిన పేషెంట్స్ నాకు పీసీఓడి ఉందా, PCOS ఉందా, నేను ఎలా తెలుసుకోగలుగుతాను, ఇట్లాంటి క్వశ్చన్స్ అడగడం వల్లే మేము ఇట్లాంటి వీడియోస్ అనేది రిలీజ్ చేస్తున్నాం. సో మేము ఎంత కేర్ తీసుకుంటాం అనేది మీకు అర్థం అవ్వచ్చు. అండ్ ఆల్సో మీకు ఎలాంటి అపోహలు ఉన్నా, మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా దాన్ని క్లియర్ చేయడం జరుగుతుంది. So personal care here at Fidicus అనేది టాప్ నాచ్ ఉంటుందండి. సో మీరు కనుక హెల్త్ చూస్ చేసుకోవాలి, మంచి క్యూర్ కావాలి అని అనుకుంటే choose Fidicus Homeopathy. Thank you.
Fidicus Homeopathy.